మేము వస్తే ఏది ఆగదు. జగన్ రెడ్డి ఆదాయం ఆగిపోతుంది, కరెంటు బిల్లు పెరగడం ఆగిపోతుంది, పన్నుల బాధుడు ఆగిపోతుంది, ఇసుక మాఫియా అక్రమాలు ఆగిపోతాయి, మైనింగ్ మాఫియా దోపిడీ ఆగిపోతుంది, ఎర్ర చందనం స్మగ్లింగ్ ఆగిపోతుంది, కూల్చివేత హింస రాజకీయాలు ఆగిపోతాయి, గంజాయి డ్రగ్స్ దొరకవు. మేము ఉండంగానే రాగానే వంద రోజుల్లో గంజాయిని ఉక్కు పాదంతో అణిచివేసే బాధ్యత మాది. తప్పు చేసిన వాడిని మక్కెలు ఎరగ్గొట్టి ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఫైనల్ గా ఆగిపోయేది జగన్ ఫ్యాను. పదమూడో తర్వాత ఆగిపోతుంది. గిరగిరా తిరగదు. తిరుగుతుందా గిరగిరా? ఫ్యాన్ గిరగిరా తిరగకపోతే నీకొచ్చే డబ్బులు ఆగిపోతుంది. అదే నీ బాధ. క్లాస్ వార్ అంటున్నావు, కాదు క్యాష్ వార్. పేదవాడి డబ్బులు దోచేసిన దొంగని బందిపోటు నువ్వు. ఆ డబ్బులు మళ్ళా పేదవాళ్ళ కోసమే పెడతా, ఈ పేదవాళ్ళ సంక్షేమానికి పెడతా, పేదవాళ్ళని ఆదుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.